మహారాష్ట్రలో కొలువుదీరిన మహాయుతి ప్రభుత్వంలో మంత్రులకు శాఖలను కేటాయించారు. కీలకమైన హోం మంత్రిత్వ శాఖను ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ నిర్వహించనున్నారు. దీంతో పాటు సాధారణ పరిపాలన, విద్యుత్, న్యాయ, ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిసిటీ శాఖలు కూడా ఫడ్నవీస్ ఆధీనంలోనే ఉంటాయి. ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేకు పట్టణాభివృద్ధి, గృహ నిర్మాణ, ప్రజా పనుల శాఖలను అప్పగించారు. మరో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్కు ఆర్థిక శాఖ, ఎక్సైజ్ శాఖలను అప్పగించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి చంద్రశేఖర్ బావన్కులే రెవెన్యూ శాఖ నిర్వహించనున్నారు. చంద్రకాంత్ బచ్చు పాటిల్కు ఉన్నత సాంకేతిక విద్య, అసెంబ్లీ వ్యవహారాలు, అలాగే అదితి తత్కరేకు మహిళా శిశు అభివృద్ధి శాఖలు కేటాయించారు. మాణిక్రావు సరస్వతి, శివాజీ కోకటేకు వ్యవసాయ శాఖ దక్కింది. ఈ మేరకు గవర్నర్ ఆమోద ముద్ర వేశారు.